మానవుడు తన కుటుంబాన్ని పోషించుకోవడానికి పరిస్థితి బాగాలేకపోయినప్పుడు భిక్షమెత్తుకొనైనా పోషించాలి అంటున్నాడు భాస్కర శతకకారుడు. నడవక చిక్కి లేమియగునాడు నిజోదర పోషణార్థమై అడగి భుజించుటల్ నరులకారయ వ్యంగ్యము కాదు. పాండవుల్ కడు బలశాలు లేవురు నఖండ విభూతి దొలంగి భైక్ష్యముల్ కుడువరే ఏకచక్రపురి కుంతియుదారొక చోట భాస్కరా. మిక్కిలి బలశాలులగు పంచపాండవులు సంపూర్ణమగు సంపదల విడిచి తల్లియగు కుంతీదేవితో కూడా ఏకచక్రపురమందు భిక్షాటనమెత్తుకున్న అన్నమును తిని జీవించిరి. కావున మనుష్యుడు కుటుంబము జరుగక బీదవాడైనప్పుడు కడుపు నింపుకొనుటకు పరుల యాచించి తిని బ్రతుకుట తప్పు కాదు.